హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So first of all, ఎవరైతే ఈ కోర్సులోకి లాగిన్ అయ్యి ఈ వీడియో చూస్తున్నారో మీకు అందరికీ కూడా చాలా thanks అండి. సో మీకు ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ కోర్సుకి సంబంధించి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో 2 నుంచి 3 మినిట్స్ కన్నా ఎక్కువ అయితే వీడియో అనేది ఉండదు, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కోర్స్ మనం ఎందుకోసం స్టార్ట్ చేసామో సో క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలామంది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎప్పటి నుంచో నవోదయ, సైనిక్ స్కూల్, RMSకి సంబంధించి ఎగ్జామినేషన్స్కి ప్రిపేర్ అవుతుంటారు అనమాట. ఎందుకంటే ఆ స్కూల్స్లో మా పిల్లలు లేదా నేను సీట్ సంపాదించాలి అని చెప్పేసి ఒక కోరిక అనేది ఎప్పటి నుంచో ఉంటుంది పేరెంట్స్ అండ్ పిల్లలందరికీ కూడా. కాకపోతే ఏంటంటే సో చాలామంది స్టూడెంట్స్ కానీ చాలామంది పేరెంట్స్ కానీ so first of all Sainik school గురించి, నవోదయ గురించి, అలాగే రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ గురించి సో ప్రత్యేకమైన అవగాహన కానీ ఏమీ ఉండటం లేదు. అండ్ ఎగ్జామినేషన్స్ ఏవైతే దానికి సంబంధించి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ ఉంటాయో ఆ ఎగ్జామినేషన్స్కి రాయటానికి సిద్ధమవుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన అవగాహన కానీ, సో ఎగ్జామినేషన్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి ఏమిటనేది తెలియకపోవటం వల్ల కానీ, సో ఇలాంటి రీజన్స్ వల్ల సో వాళ్ళు ఎగ్జామినేషన్స్ అనేవి బాగానే అటెండ్ చేసినా సరే సో సక్సెస్ అవ్వలేకపోతున్నారు అనమాట. అంటే సుమారుగా దగ్గర వరకు వెళ్ళి సో చాలామంది స్టూడెంట్స్ అనేవాళ్ళు సో ఫెయిల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే నవోదయ ఎగ్జామినేషన్లో 94 మార్కులు లేదా 93 మార్కులు దాటితే కానీ మనకి సీట్ వచ్చే అవకాశం అనేది చాలా కష్టం అండి. అలాగే సైనిక్ స్కూల్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక 6th క్లాస్కి సంబంధించిన విద్యార్థి అనేవాడు సో ఖచ్చితంగా 270, 280 మార్కులు దాటి మనం సంపాదించినట్లయితేనే మనకి లోకల్లో గవర్నమెంట్ స్కూల్స్లో సీట్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. లేదు ఒక మంచి గవర్నమెంట్ సైనిక్ స్కూల్స్లో మనకి సీట్ రావాలంటే ఖచ్చితంగా ఒక 250 మార్కులు దాటి వచ్చినట్లయితేనే మనకి సీట్ అనేది వస్తుంది, లేకపోతే చాలా కష్టం. అండ్ కమింగ్ టు మనం రాష్ట్రీయ మిలిటరీ స్కూల్ దగ్గరికి వచ్చినట్లయితే ఇదేంటంటే కంప్లీట్గా మన అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. Because ఎందుకంటే మనకి నాన్ కేటగిరీ ఎవరైతే ఉంటారో ఆర్మీ బేస్డ్ కానీ లేకపోతే త్రివిధ దళాలు ఏవైతే ఉంటాయో అందులో జాబ్స్ చేయకుండా సో జనరల్ కేటగిరీకి సంబంధించిన ఎవరైతే పీపుల్స్ ఉంటారో సో వాళ్ళకి సంబంధించిన పిల్లలు అనేవి వాళ్ళు ఎక్కువగా రాస్తుంటారు. వీళ్ళకి సీట్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. మనకి టూ మచ్ మంచి మార్కులు మనకు వచ్చినట్లయితే, చాలా ఎక్కువ మార్కులు మనకు వచ్చినట్లయితే సో 95% కన్నా ఎక్కువ మార్కులు మనకు వచ్చినట్లయితేనే సీట్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది, లేకపోతే మాత్రం చాలా కష్టం అవుతుంది, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కోర్స్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పిన ఏవైతే ఇవన్నీ ఉన్నాయో వీటిని మనం దాటుకొని ముందుకు వెళ్ళాలన్నమాట.
సో ఖచ్చితంగా మనం ఏవైతే ఎగ్జామినేషన్స్ మనం ప్రిపేర్ అవుతున్నామో సో ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ 100 డేస్ టైం పీరియడ్లో సో నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేవి మనం రాయాలి. సో గ్రాండ్ టెస్టులు రాయాల్సి ఉంటుంది. సో క్లాస్ వైజ్ ఏవైతే మనకి సో టాపిక్ వైజ్ ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉంటాయో అవి రాయాల్సి ఉంటుంది. అండ్ ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. అట్ that same time మనం ప్రాక్టీస్ చేసినప్పుడు సో ఆ ప్రాక్టీస్కి తగ్గట్టుగా ప్రాక్టీస్ టెస్టులు కూడా మనం రాస్తూ ఉండాలి. ఓకేనా? వీటితో పాటు మనకి ఎప్పుడైనా సరే ఏదైనా టాపిక్లో మనం లో ఉన్నామంటే మనకి సరిగా అర్థం కాలేదు, అక్కడ నుంచి మనకి తక్కువ మార్కులు వస్తున్నాయి అనుకునేటప్పుడు దానికి సంబంధించిన క్లాసెస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ కోర్సులో మీకు ఏంటంటే ఎగ్జామినేషన్స్ మెయిన్. సో మీకు ఈ 100 డేస్కి తగ్గట్టుగా ఎన్ని ఎగ్జామినేషన్స్ అంటే అన్ని ఎగ్జామినేషన్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఫైనల్లీ గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉంటాయో సో ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా 30 గ్రాండ్ టెస్ట్లు అయితే మనం కండక్ట్ చేయడం అయితే జరుగుతుందమ్మా. సో ఎవరు కూడా ఏంటంటే మనం కండక్ట్ చేసే లెసన్ వైజ్ ఎగ్జామినేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు కూడా అటెండ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మనం ప్రాక్టీస్ పేపర్స్ ఏవైతే ప్రొవైడ్ చేస్తామో పిల్లలకి ఆ ప్రాక్టీస్ పేపర్స్ అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్, అవన్నీ కూడా మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. అండ్ మెటీరియల్ మనం ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నాం మెటీరియల్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్క టాపిక్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అందులో ఇవ్వబడిన ప్రతి ఒక్క సమ్ కూడా మేము 1కి 2 సార్లు ఆలోచించి మీకు ఇవ్వటం అయితే జరిగిందనమాట. అది చాలా ఇంపార్టెంట్ ఆ మెటీరియల్ కూడా. అండ్ ఫైనల్లీ లాస్ట్ 30 డేస్ ఏవైతే ఉంటాయో 30 డేస్లో ఏవైతే గ్రాండ్ టెస్ట్లు మీకు మేము ప్రొవైడ్ చేస్తున్నామో ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అక్కడ మీకు ఫైనల్లీ సీట్ అనేది వస్తుందా లేదా అనే విషయం తేలిపోతుంది. ఎక్కడైనా మీరు మార్క్స్ అనేవి తక్కువ తెచ్చుకునే ఛాన్స్ ఉన్నట్లయితే వాటిని మనం మళ్ళీ నేర్చుకోవటానికి అవకాశం ఉండే విధంగా సో కంప్లీట్ సిలబస్ మీకు క్లాసెస్ రూపంలో అందించడం జరుగుతుంది ఈ కోర్సులో. ఓకేనా? సో ప్రైజెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. నవోదయకు సంబంధించిన పిల్లలు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో కేవలం మీకు 2000 రూపాయలకే కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే మనకి sainik స్కూల్, RMS, NAVODAYA మూడింటికి సంబంధించి నేను ప్రిపేర్ అవుతాను అనుకున్నట్లయితే కేవలం 3000 రూపాయలు మాత్రం ఫీజు తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇవి కూడా ఏంటంటే లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి. సో వీలైనంత తొందరగా ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో జాయిన్ అవ్వండి ఈ 100 డేస్ కోర్స్లో. ఓకేనా? సో ఈ కోర్సులో ఇంకొక విషయం ఏంటంటే రేపటి నుంచి మీకు డైలీ ఎగ్జామినేషన్స్ కూడా మేము కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మీరు నవోదయకు ప్రిపేర్ అవుతున్నారా లేదా sainik స్కూల్ RMS ప్రిపేర్ అవుతున్నారా, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక థాట్ అనేది మీకు ఉన్నట్లయితే సో దానికి తగ్గట్టుగా మీకు ఎగ్జామినేషన్స్ ఏమన్నా ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా మేము డైలీ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఆ ఎగ్జామ్స్ మీరు ప్రాపర్గా అటెండ్ చేసినట్లయితే ఆల్రెడీ మీకు యాప్లో చాలా ఎగ్జామినేషన్స్ అనేవి ఉంటాయి. సో డైలీ మీరు 4-5 ఎగ్జామినేషన్స్ రాసుకున్నా సరే ఇంకా ఎగ్జామ్స్ అనేవి మిగిలిపోతాయి అన్నమాట. అవి కాకుండా సో రేపటి నుంచి సో 100 డేస్ 100 ఎగ్జామినేషన్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో టోటల్గా నవోదయ, సైనిక్ స్కూల్, RMS మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నా సరే ఈ 100 ఎగ్జామినేషన్స్ అనేవి మీకు చాలా ఇంపార్టెంట్ అండి. డైలీ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవటానికి మాత్రమే ఇవి నేను ప్రొవైడ్ చేస్తున్నాను, ఓకేనా? సో ఇప్పుడు ఏవైతే కోర్సెస్ ఉన్నాయో సో ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఆల్రెడీ ఎక్కడైనా సరే ఇన్స్టిట్యూట్స్లో మీరు ప్రిపేర్ అవుతున్నా సరే సో ఇక్కడ జాయిన్ అయినట్లయితే మీకు చాలా హెల్ప్ అవుతుందండి. సో ఏదైతే మీకు ప్రొవైడ్ చేసే కంటెంట్ ఉంటుందో ఆ కంటెంట్ అనేది కంప్లీట్గా మీ సక్సెస్ కోసం మాత్రమే ఇవ్వటం జరుగుతుంది అనమాట. అండ్ మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, సో ప్రీవియస్లీ జాయిన్ అయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో, సో మీరైతే ఇందులో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదమ్మా. సో మీకు ఆల్రెడీ మొదటి నుంచి మీకు గైడెన్స్ అనేది ఇస్తున్నాం కాబట్టి ప్రత్యేకించి ఇందులోకి మీరు రాకండి. మీకు ఆల్రెడీ కోర్స్ ఏదైతే ఉందో అందులో మీకు మీ అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏవైతే 100 ఎగ్జామినేషన్స్ వీళ్ళకి ఇవ్వడం జరుగుతుందో అది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ప్రత్యేకించి మీరు జాయిన్ అయ్యి సో మీ అమౌంట్ అయితే మీరు వేస్ట్ చేసుకోవద్దు. సో కొత్త స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే సో ఈ కోర్సెస్ అనమాట. ఇంతవరకు మన అన్నపూర్ణ అకాడమీలో జాయిన్ అవ్వని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ కోర్సెస్ అనేవి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో తప్పకుండా వీలైనంత తొందరగా అయితే మీరు జాయిన్ అవ్వండి.